dwadasajyotirlingalu ఎలా ఏర్పడ్డాయి మీకు తెలుసా? ఒకసారి బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి మధ్య వారిలో ఎవరు గొప్ప అనే విషయం మీద వాదన జరిగిందట. ఈ వాదనను విన్న శివుడు వారి ఇద్దరి మధ్య అనంతమైన అగ్నిజ్వాలలతో కూడిన అగ్నిస్తంభంగా ఏర్పడ్డాడు. శివుడు వాళ్ళిద్దరితో ఇలా అన్నాడు, ఈ స్తంభానికి మొదలు లేదా చివరి భాగం ఎక్కడున్నాయో కనిపెట్టమని చెప్పాడు. విష్ణుమూర్తి వరాహరూపం ధరించి భూమిని చీల్చుకుంటూ ఆ లింగానికి మొదలు భాగం ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్ళాడు. అలాగే బ్రహ్మ కూడా హంస రూపంలో ఆ స్తంభానికి చివరి భాగం ఎక్కడ ఉందో అని ఎగురుకుంటూ వెళ్ళాడు. కొంత సమయానికి విష్ణువు ఎంత వెతికినా కనిపెట్టలేక ఈ స్తంభానికి ఆది అంతము లేవు అని ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మదేవుడు తనకి చివరి భాగం కనిపించిందని అబద్ధం చెప్పాడు. దానికి సాక్ష్యంగా కేతకి పువ్వు అలాగే కామధేనువును చూపించి చెప్తాడు. కేతకి పువ్వు తాను చివరి భాగం చూశాను అని చెప్తుంది. కామధేనువు మాత్రం తల మాత్రమే ఊపుతుంది. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తున్నాడని గ్రహించిన శివుడికి కోపం వచ్చి ఈ భూమి మీద నీకు దేవాలయాలు ఉండవు అని, పూజలు చేయరు అని శపిస్తాడు. అబద్ధంలో భాగంగా ఉన్న కేతకి పువ్వుకి నిన్ను పూజకి ఉపయోగించకూడదని, కామధేనువు తలకి కాకుండా వెనక భాగానికి పూజలు చేస్తారు అని శాపాన్ని ఇస్తాడు. ఇలా ఆ దివ్యమైన లింగం నుండి పడ్డ కిరణాల వలన మనకి జ్యోతిర్లింగాలు ఏర్పడ్డాయి. అందరూ కమెంట్స్లో ఒకసారి ఓం నమఃశివాయ అని చెప్పండి.